తమ గ్రామానికి మెరుగైన రోడ్డు సౌకర్యం కల్పించాలని మంచిర్యాల జిల్లా భీమిని మండలం చిన్నగుడిపేట గ్రామ యువకులు కోరారు. ఏళ్ల తరబడి తమ గ్రామానికి రోడ్డు సౌకర్యం లేకపోవడంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలిపారు. ఎన్నికల సమయంలో హామీ ఇస్తున్న నాయకులు గెలిచిన తర్వాత తమ గ్రామాన్ని పట్టించుకోవడం లేదని వాపోయారు. తమ గ్రామానికి మెరుగైన రోడ్డు సౌకర్యాలు ఏర్పాటు చేసే విధంగా జిల్లా కలెక్టర్తో సమన్వయం చేసుకుని రోడ్డు సౌకర్యం కల్పించాలని గ్రామ యువకులు కోరుతున్నారు.
అభివృద్ధి వెయ్యాలి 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 వెంటనే రాజకీయం వద్దు, రాజకీయం వద్దు. తెనుగుపల్లె గల ప్రధాన రహదారి నాలుగు కిలోమీటర్లు అండి. ఆ నాలుగు కిలోమీటర్లు రవాణా వ్యవస్థ ఎట్లా అంటే అస్తవ్యస్తంగా ఉంది, చాలా దుర్భరమైన పరిస్థితి అండి. వెహికల్స్ వెళ్ళడానికి రావడానికి కానివ్వండి, గర్భిణీ స్త్రీలను తీసుకెళ్ళడానికి కానివ్వండి, ఎవరైనా పేషెంట్ తీసుకెళ్ళడానికి అంబులెన్స్ రావడానికి కూడా చాలా దుర్భరమైన పరిస్థితిలో ఉందండి. ఇలాంటి రవాణా వ్యవస్థ వల్ల మా ఊరికి చాలా ఇబ్బంది కలుగుతుందండి. ఈ ఈ రవాణా వ్యవస్థ ఏదైతుందో దాన్ని కాస్త బాగు చేయవలసిందిగా మా మంచిర్యాల జిల్లా కలెక్టరేట్కి వచ్చి మేము వినతి పత్రం అందజేయడం జరుగుతుందండి. గత దశాబ్దాల కాలంగా మా యొక్క వినతి పత్రాలు అందజేస్తున్నాం. రాజకీయ నాయకులు మారుతున్నారు, పార్టీలు మారుతున్నాయి. ఎన్ని మారినా కూడా మా ఊరుకున్న రవాణా ఏదైతే ఉందో నాలుగు కిలోమీటర్ల రోడ్డు అది మాత్రం మారడం లేదండి. ఇచ్చిన హామీలు మర్చిపోతున్నారు నాయకులు, వాళ్ళ అవసరాలకు వాడుకుంటున్నారు తప్పించి మా రవాణా వ్యవస్థను మాత్రం ఏమాత్రం మెరుగుపరచడం లేదండి. అందుకనే దీని మీద మేము కలెక్టరేట్కి వచ్చి మేము వినతి పత్రం అందజేయడం జరిగిందండి.
చిన్నగుడిపేట నుంచి వెళ్ళి వడాల వరకు ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు కంకర రాళ్ళు తేరి గుంటలు గుంటలు కదా నీళ్లు నిలు నిలుస్తుంది వర్షాకాలం వర్షాకాలంలో. భీమిని మండలంలోనే పెద్ద గ్రామ పంచాయతీ మాది. మరియు రాకపోకలకు స్కూల్ పిల్లలకు కానీ వృద్ధులకు కానీ గర్భిణీ స్త్రీలకు కానీ చాలా ఇబ్బంది అవుతుంది ప్రతి ప్రతి వర్ష ప్రతి సంవత్సరం వర్షాకాలంలో. అలా దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈరోజు మంచిర్యాల జిల్లా మన మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి చౌరస్తా నుంచి వెళ్ళి పాదయాత్రగా యువకులంతా కలిసి కలెక్టరేట్కి వచ్చి కలెక్టర్ గారికి వినతి ఇవ్వడం జరిగింది.